హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం స్లాబ్ పైప్ ఎట్లా వేసుకుంటామో చూద్దాం. తర్వాత స్లాబ్ ఎట్లా పడుతుందో చూద్దాం. ఇది మాత్రం రెడ్ మిక్స్. రెడ్ మిక్స్ వేసుకుంటే ఏం ప్రాబ్ ఏం ప్రాబ్లం ఉంటుంది, రెడ్ మిక్స్ వేసుకోకపోతే ఏం ప్రాబ్లం ఉండదు. ఈ వీడియో చూడండి, ఫుల్ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో మాత్రం కంటిన్యూ చూడండి. ఇది వచ్చేసి మిల్లర్ ఫిక్స్ అయ్యేటప్పుడు ఈ పైప్స్ ఉంటాయి కదా, ఈ పైప్స్ తోటి ఎయిర్ తోటి పైన మనకి మాల్ వస్తుంది. చూడండి, ఇవి ఒక టెన్ ఫీట్స్ టెన్ ఫీట్స్ మధ్యలో ఇవి లాక్ ఉంటుంది. లాక్ వేసుకున్నాక డిస్టెన్స్ బట్టి ఇవి ఫిక్స్ చేస్తారు. తర్వాత మనకి ఎలాస్టిక్ ఉంది కదా, ఈ రబ్బర్, అది ఎట్లా అంటే అటు మూవ్ అవుతుంది. మనకి ఏందాకా కావాలో అట్లా మూవ్ అవ్వచ్చు. చూడండి, మనం స్లాబ్ పట్టి ఇది అంత హైట్ పెరుగుతుంది. మనం స్లాబ్ పైప్ ఇది మొత్తం షటర్ షాప్. ఇది రూమ్కి ఒక జంక్షన్ బాక్స్, నాలుగు డ్రాపులు వేసుకుని ఉండే. మొత్తం కింద ఫాస్లింగ్ వస్తుంది, దాన్ని బట్టి మేము నార్మల్ వేసుకున్నాం. ఇది లిఫ్ట్, ఇది మెట్లు. మొత్తం మిడిల్ ఏం డ్రాప్ లేదు, మొత్తం షాప్ మీరు చూసుకోవచ్చు. ఇది మనకి అది ఎయిర్ మిషన్, ఇది మనకి మాల్. ఆల్రెడీ మనకి రెడ్ మిక్స్ ఆల్రెడీ కలిపేసి వస్తుంది బాక్స్లో. నేను మాల్ ఎట్లా వస్తుందో ఇట్లా చూపిస్తా. ఇది చేసుకోవడం మాత్రం మనకి ఈజీగా ఉంటుంది. స్లాబ్ ఇట్లా స్టాండర్డ్ ఉంటుంది. చూడండి, మనకి బోర్ ఎట్లా వస్తుందో సేమ్ మాల్ గిట్లా అట్లనే వస్తుంది. చూడండి, మనకి పైప్లలోనే వస్తుంది మాల్. మళ్ళీ దీనికి మనకి ఏం ఏం కాదు, సలకలకి ఏం కాదు. మనం బాక్స్లకు పైప్ పైప్స్కి ఎలక్ట్రీషియన్ ప్రాబ్లం గిట్లా ఏముండదు. సలకలు గిట్లా ఏం బెండ్ కావు, నీట్గా వెళ్ళిపోతుంది. చూడండి, నేను చూపెట్టిన కదా రబ్బర్ది, అది ఎట్లా ఫిక్స్ చేస్తారు చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఆ లాక్ వేసేస్తే అయిపోతుంది. తర్వాత మనకు అలా ఇప్పుడు మాల్ వస్తుంది చూడండి. దీన్ని మెయింటైన్ చేసానికి ముగ్గురు ఉంటారు. ఒకరు ముంగట ఇట్లా తాడు పట్టుకొని ఉంటారు, వెనక ఇద్దరు ఉంటారు. ఎందుకంటే వెయిట్ ఉంటుంది కదా మాల్ వచ్చి, దానివల్ల. చూడండి, సేమ్ మనకు బోర్ ఎట్లా వస్తుంది అట్లానే వస్తుంది. ఇది పోస్తే మాత్రం మనకు భీమ్లలో ఇట్లా మాల్ ఈజీగా వెళ్ళిపోతుంది.
దీనికి వైబ్రేషన్ పెట్టకపోయినా ఏం కాదు, ఎందుకంటే నీట్గా మాల్ వస్తుంది, కంకర ఇట్లా చిన్నగా ఉంటుంది, మొత్తం ఫిక్స్ అయిపోయి వస్తుంది. చూడండి, సేమ్ మనకు బోర్ పోసినట్టే వస్తుంది మాల్. మళ్ళీ స్లాబ్ ఇట్లా జెల్ అయిపోతుంది, మన పైపుకి సలాకలకి ఏం ఇబ్బంది ఉండదు. చూడండి, ఆడికించింత నీట్గా వెళ్ళిపోతుంది, సలాకలకు మాత్రం ఏం డ్యామేజ్ ఉండదు. మీకు మాల్ ఎట్లా వస్తుంది ఇట్లా చూపిస్తా. సేమ్ ఆ బండ్లకించి వస్తుంది, ఆ బండ్లకించి డైరెక్ట్ పడుతుంది, ఆడికించి ఎయిర్ ఎయిర్తుంటే మనకు పైనకు వస్తుంది. చూడండి, ఒక రూమ్ అయిపోయింది ఇప్పుడు ఇప్పట్లా ఈజీగా అయిపోతుంది. నేను మొత్తం కంప్లీట్ అయ్యేదాకా మొత్తం చూపిస్తా, మీరు మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మనకు భీమ్లలో మాల్ ఎట్లా వెళ్ళిపోతుందో చూసారు కదా ఫ్రెండ్స్. మీకు చూడండి మాల్ ఎట్లా వస్తుందో, ఒక్క దగ్గర పెడితే మాత్రం మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. చూడండి, దీన్ని ముగ్గురిని ముగ్గురు మెయింటైన్ చేస్తారు ఈ పైపుని. ముంగట ఒకరు ఉంటారు, ఇంకా ఇద్దరు ఉంటారు, దాన్ని తాడు బట్టి గుంజుతారు. చూడండి, మనకి ఏడ సలాక బెండ్ కాదు, నీట్గా ఉంటుంది. చూడండి, ముగ్గురు. ఈ స్లాబ్ మొత్తం వచ్చేసి ఒక టూ త్రీ అవర్స్లలో అయిపోయింది ఫ్రెండ్స్. మనకి ఈజీగా ఉంటుంది, మళ్ళీ మనకేం ప్రాబ్లం ఉండదు. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. టూ కేకి మనం దగ్గరలో ఉన్నాం, ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కామెంట్ చేయండి ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలో. మీరు కామెంట్ చేస్తే నేను ఆ బట్ ఆ వీడియో కామెంట్ బట్టి నేను వీడియోస్ చేస్తాను.
ఫ్రెండ్స్ మళ్ళీ మనం మాల్ మొత్తం వేసుకున్నాక లెవెల్ చేసుకుంటూ వస్తారు. ఇట్లా మనకి ఎక్స్ట్రా అయితే మొత్తం ఇట్లా గుంజేసుకొని ఇట్లా లెవెల్ చేస్తారు. తర్వాత మనం నేను చెప్పిన కదా దాన్ని తీసేసి చిన్నగా వేసి మళ్ళీ స్లాబ్ అయినా కొద్దీ ఆ పైప్స్ తీసేస్తారు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయిపోయింది స్లాబ్. మళ్ళీ దీన్ని నీట్గా లెవెల్ చేసుకుంటూ వస్తారు. చూడండి, మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా చాలా వస్తాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. టూ కేకి మనం దగ్గరలో ఉన్నాం. Okay friends, bye.